హరీష్ అన్న పుట్టినరోజు అంటే సిద్దిపేట ప్రజలందరికీ, అటు తెలంగాణ ప్రజలకు కూడా పండుగ రోజు. ఈ పండుగ సందర్భంగా మరి ఉదయమే మా సిద్దిపేట వాకర్స్ క్లబ్ లో వాళ్ళ సమక్షంలో సిద్దిపేట కోమటి చెరువు వద్ద శిల్పి శంకర్ గారి నేతృత్వంలో మరి నేను ఇక్కడ సైకత శిల్పం ఏర్పాటు చేసి నా అభిమానాన్ని చాటుకుంటా ఉన్నాను. ముఖ్యంగా హరీష్ అన్న కేసీఆర్ల సైకత శిల్పం ఇక్కడ ఏర్పాటు చేసి మరి ప్రజలకు ప్రదర్శిస్తూ ఉన్నాం. హరీష్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఈ అవకాశం నాకు వచ్చినందుకు నేను ధన్యుడనేనని భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా సిద్దిపేట కోమటి చెరువు అంటే హరీష్ అన్నకు ఎనలేని ప్రేమ. ఇదే కోమటి చెరువు దగ్గర లవ్ సిద్దిపేట దగ్గర ఇలాంటిది ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన వచ్చి మరి వెంటనే దాన్ని పూనుకున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వాకర్ సభ్యులకు, మా మున్సిపల్ మాజీ చైర్మన్ గారికి, పట్టణాధ్యక్షులకు, కౌన్సిలర్లకు అందరికి కూడా పుట్టినరోజు సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అది పెద్దపల్లి జిల్లా కుక్కలగూడూరు గ్రామము. నేను గత 10 సంవత్సరాల నుంచి ఈ సైకత శిల్పాలు చేయడం జరుగుతుంది. నేను ఈ మధ్యలోనే ఇంటర్నేషనల్ శాండ్ ఆర్ట్ ఫెస్టివల్లో కూడా నేను నేషనల్ అవార్డు పొందడం జరిగింది. అది సుదర్శన్ పట్నాయక్ చేతుల నుంచి. ఇవాళ ముఖ్యంగా సిద్దిపేటలో మన హరీశ్రావు అన్న గారి బర్త్డే సందర్భంగా సైకత శిల్పాలను వేణుగోపాలన్న, మచ్చ వేణుగోపాలన్న రెడ్డి ఆధ్వర్యంలో నేను ఈ వారిద్దరి హరీష్ అన్న గారిది, కేసీఆర్ సార్ది వాళ్ళ సైకిల్ శిల్పాలు చేయడం ఒక సైకిల్ శిల్పిగా, ఒక నేషనల్ కళాకారుడుగా నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇక నాకు పరిచయం ఉన్న మిత్రులు శేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో అన్న మచ్చ వేణుగోపాల్ రెడ్డి అన్న గారు పరిచయం అయ్యారు. వారి స్పాన్సర్ ఆధ్వర్యంలో నేను ఈ సైకిల్ శిల్పాలు చేయడం జరిగింది. నాకు ఒక కళాకారుడుగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ బర్త్డే సందర్భంగా హరీష్ అన్నకు నేను ప్రత్యేకంగా ఒక తెలంగాణ ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవ మాజీ మంత్రివర్యులు, మన అందరి అభిమాన నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేత అన్న హరీష్ అన్న జన్మదినం సందర్భంగా మొదటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జన్మదినం సందర్భంగా మా మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సైకత శిల్పాలు ఏర్పాటు చేసి తన అభిమానాన్ని చాటుకొని, అదేవిధంగా ఈ శిల్పాలు తయారు చేసినటువంటి శంకర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గౌరవ కౌన్సిలర్స్, వాకర్స్ సభ్యులు అందరికీ కూడా మొదట welcome చెప్తూ, నిజంగా కూడా ఈ శిల్పాలు అనేటి సముద్ర తీర ప్రాంతంలో ఎక్కడైతే సముద్రం ఉంటుందో అక్కడ తయారు చేసి వాళ్ళ చేస్తూ ఉంటారు. కానీ ఈనాడు లవ్ సిద్దిపేట దగ్గర మన కోరిక ఏంటంటే, సిద్దిపేటలో ఏదైతే ఒక ఆర్టిఫిషియల్ సముద్రాన్ని ఏర్పాటు చేయాలనేది గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారి కోరిక. కానీ దురదృష్టవశాత్తు అది కాలేకపోతా ఉంది. ఎప్పుడన్నా కంపల్సరీ ఈ సిద్దిపేట ప్రాంతానికి అది రాబోతుంది. ఈనాడు వారి జన్మదినం జరుపుకునే సందర్భంలో మనమంతా కూడా ఒక ఐక్యతతోటి ఈ రాష్ట్ర సాధనలో ఆనాడు కష్టపడి 10 సంవత్సరాల ఉద్యమం, 14 సంవత్సరాల ఉద్యమం, 10 సంవత్సరాల అధికారంలో పనిచేసి ఈ సిద్దిపేటను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఇప్పుడు ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటి మీద పోరాటం చేసి అవన్నీ సాధించడానికి వారి జన్మదినం సందర్భంగా భగవంతుడు శక్తిని అన్ని ప్రసాదించాలి. ఈ ప్రాంత ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి మరింత అభివృద్ధి పదంలో నడిపేయడానికి వారికి నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యం కల్పించాలని జన్మదిన సందర్భంగా కోరుకుంటాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.